Hello friends, welcome back to our channel. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడు భక్తుల పాలిట కల్పవృక్షంగా స్వామివారు పూజలను అందుకున్నాడు. శ్రీవారిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తారు. తమ స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. అయితే చాలామంది భక్తులు శ్రీవారికి తమ సమస్యలను చెప్పుకుంటూ అవి తీరాలని ముడుపులు కడతారు. తమ సమస్య పరిష్కారం అయిన తర్వాత ఆ ముడుపుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెల్లిస్తారు. ఈరోజు కొండల రాయుడికి ముడుపులు ఎలా కట్టాలనే విషయం తెలుసుకుందాం. ఎటువంటి సమస్యలకు ముడుపులు కడతారంటే, అనారోగ్యంతో ఉన్నవారు కోలుకోవడం కోసం, త్వరగా వివాహం కోసం, వ్యాపార వృద్ధి కోసం, సంతానం కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనడం అమ్మడం కోసం, ఉద్యోగం పొందడం కోసం, పంటలు బాగా పండాలని చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా జరగాలని, ఇలాంటి సమస్యలు తీరాలంటూ శ్రీనివాసునికి ముడుపులు కడతారు. ముందుగా ఒక తెల్లటి కొత్త బట్టను తీసుకుని తడిపి పసుపు రాసి ఆరబెట్టాలి. వెంకటేశ్వర స్వామికి ముడుపు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక విన్నవించాలి. అనంతరం శ్రీవారికి తాను ముడుపు కడుతున్న సంకల్పం నెరవేరాలి అని కోరుకుని అనంతరం పసుపు రాసిన బట్టను తీసుకుని దానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి కొంత డబ్బును స్వామివారికి స్మరించుకుంటూ పెట్టాలి. ఇలా చేస్తున్న సమయంలో తమ సమస్య ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకోవాలి. అనంతరం డబ్బు పెట్టిన పసుపు బట్టని మూడు ముడులు వేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టాలి. తన కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే మాటివ్వాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు చదువుకుని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఆ ముడుపు మీ పనయ్యే వరకు స్వామి ముందే ఉంచాలి. కోరిక తీరిన అనంతరం ఆ ముడుపు తీసుకుని తిరుమలకు దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇది భక్తిగా నమ్మకంగా చేసిన వారికి వారి కోరిక నెరవేరుతుంది అని పెద్దల నమ్మకం. అలాగే దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీల్ కుందుల్లో దీపారాధన చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు. కార్తీక మాసం పర్వదినాలలో దీపారాధన చేసే భక్తులు అవకాశం ఉంటే రాగి ప్రమిదిలో నిర్వహిస్తే చాలా మంచిది. సర్వరోగాలు దోషాలు పరిపూర్ణంగా నశిస్తాయి. కుందుని ఒక పళ్ళెంలో కానీ తమలపాకు మీద కానీ పెట్టాలి. కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.